అందరికీ నమస్తేనండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్ వలి వ్లాగ్స్. నేను మిషన్ కుట్టక చాలా రోజులు అయింది. లాంగ్ వీడియో తీకైతే చాలా రోజులు అవుతుంది. ఇదైతే ఇంకా ఒక ఫంక్షన్ అమ్మాయి అయితే ఒక లంగా ఓణి అయితే వచ్చింది. ఇదైతే లంగా, ఇదైతే బ్లౌజు. ఈ కటింగ్ అంటే ఇట్లా డిజైన్ వస్తాయిగా, ఈ డిజైన్ వచ్చేవి కొంచెం ఇబ్బందిగా ఉంటాయండి. ఈ ఎటు నుంచి ఎటు ఇస్తారో కూడా మనం కటింగ్ వాళ్ళకి రావు. ఒకసారి చూద్దాం రండి. ఇటు వచ్చేసి అయితే హ్యాండ్స్కి వచ్చినాయి. ఇంక ఇటువైపు ఒక్కటి వైపే ఇంకా లేస్ వచ్చింది. దీన్ని తీసేసి పూర్తిగా తీసేసి జాయింట్ అయితే ఇటు వేసుకోవాలి. ఇటు ఒక చెయ్యి ఇచ్చిండు. తర్వాత వచ్చేసి అయితే ఇదైతే వెనక భాగం ఇచ్చిండు. ఇదైతే కొంచెం ఏముంది చూడండి మేడం. ఇది ఈ డిజైన్ మొత్తం పోద్ది ఇప్పుడు డిజైన్ చెప్తే. ఓన్లీ ఇదిగో ఇది ఒకటే వచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా వేస్ట్ అయ్యిద్ది. ఇలా చూసుకొని అయితే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలాంటి డిజైన్ వచ్చినప్పుడు ఎంతో జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఏది చిన్న పొరపాటు జరిగినా కూడా బ్లౌజ్ అంతా పాడైపోద్ది. బ్లౌజ్ అయితే ఇంకా కటింగ్ చేసుకుందాం, ఓకేనా? బాయ్. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? బాయ్.